నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి అని చెప్పి మా ఊరి రామాలయంలో పూజలు ఘనంగా నిర్వహిస్తున్నారండి. శ్రీకృష్ణుల వారికి పంచామృతాలతో అభిషేకాలు, పువ్వులతో పుష్పార్చన, తులసి దళాలతో అర్చనలు ఎంతో ఘనంగా చేస్తున్నారు. ఈరోజు త్వర త్వరగా ఇంట్లో పూజ ముగించేసుకుని ఇలాగ గుడికి వచ్చేసాను అన్నమాట. ఒకసారి మనం కూడా ధ్వజస్తంభం దర్శనం చేసుకున్నాం కదా, గుడి చుట్టూ ఒక దర్శనం చేసుకుని వద్దాము రండి. ఇదిగోండి వెనకాల తిరునామాలు పెట్టారు. ఈ గుడికి చాలా అంటే చాలా మహిమల మహిమగల గుడి అండి. ఒకసారి మీకు ఈ ఈ గుడి గురించి కూడా వీడియోలో షేర్ చేశాను. మళ్ళీ అవకాశం వచ్చినప్పుడల్లా ఆ స్వాముల వారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే కదండి. అయితే ఈ ఊరి రామాలయంలో మా పూజారి గారు, వారి సతీమణి రేవతి గారు, అయ్యవారు అమ్మవారు భక్తి శ్రద్ధలతో ఆలయంలో సేవలో నిమగ్నమై ఉంటారండి. పూజారి గారు అయితే నియమనిష్టలతో పూజలు ఆరాధనలు ఎప్పుడు ఎల్లవేళలా నిర్వహిస్తూ భక్తుల హృదయాలలో విశ్వాసం మరింత పెంచుతున్నారు. పూజారి వారి సతీమణి గారైతే భక్తి శ్రద్ధలతో నైవేద్యాలు సేవలు సమర్పిస్తూ ఆలయ నిర్వహణలో అహర్నిశలు కృషి చేస్తున్నారు. వీరి దంపతుల సేవాభావం గుడి మహిమను మరింత పెంచుతూ భక్తులకు ఆధ్యాత్మిక స్ఫూర్తిని అందిస్తుందండి. ఎంత చెప్పినా తక్కువేనండి వీరి గురించి. ఇదిగోండి మా ఊరి రామాలయంలో మా అయ్యవారు అంటే పూజారి గారు అన్నమాట. ఈయన ఇంకొక పూజారి గారు. ఏమైనా పూజలు ఎక్కువగా ఉన్నప్పుడు వారిని కూడా ఇక్కడికి ఆహ్వానిస్తారు పూజ చేయడానికి. మన కన్నయ్య అభిషేకానికి అన్నీ సిద్ధం చేస్తున్నారండి భక్తులు. అందరూ వచ్చారు. అన్నీ ఎవరికి తోచినవని వారన్నీ తీసుకొచ్చి ఇదిగోండి ఇలాగా సేవ చేస్తున్నారండి. ఆవు పాలు అవన్నీ ఒక గిన్నెలోకి పోస్తున్నారు స్వామివారికి అభిషేకం చేయడానికి అన్నమాట. ఇలాగ అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. పంచామృతాలతో అభిషేకం కదా. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, ఇంకా కొబ్బరి నీళ్ళు, పసుపు, కుంకుమ, పన్నీరు, ఇంకా ఎన్నో సుగంధ ద్రవ్యాలతో ఇలాగ అభిషేకం చేస్తారండి. అది ఇక ఈ పూజ ద్రవ్యాలన్నీ తీసుకొచ్చినవన్నీ ఉన్నవి కదండి, ప్రోక్షాళన చేస్తారండి, శుద్ధి చేస్తారన్నమాట. భగవంతుడికి మనం ఏమైనా పూలు సమర్పించినా ఏమి అర్పించినా కూడా మనము నీటితో శుద్ధి చేస్తాము కదా ఇంట్లో మనము పూజ చేసుకునేటప్పుడు కూడా. ఇక ఆ పైన టబ్బులు పెట్టారు కదండి కృష్ణయ్యకు గోదాదేవికి, అవేమో అభిషేకాలు చేసేటప్పుడు అవన్నీ కింద పడుకోకుండా ఆ టబ్బులోనే పడిపోయేటట్టు అభిషేకం చేసిన సుగంధ ద్రవ్యాలు, నీళ్లు, పాలు, అన్నీ పంచామృతాలు ఇంకా ఆ టబ్బులోనే పడేటట్టు అట్లాగా పెట్టారండి. ఏమంటే కింద పడుకోకుండా ఉంటాయి కదా అని చెప్పి ముందు చూపుతో. ఇంకా అవి ఇలాంటి ప్రత్యేకమైన రోజులు పూజలు చేయాల్సి వచ్చినప్పుడు ఇలా అభిషేకాలు చేస్తున్నప్పుడు ఇంకా అవి దేవుళ్ళ వరకే దేవుళ్ళ వరకే ఉంచేస్తారు ఆ టబ్బులు, ఇంకా దేనికి ఉపయోగించరు. ఆ టబ్బులో ఒక స్టూల్ పెట్టి కృష్ణయ్యని గోదాదేవిని ఆసీనుల్ని చేశారన్నమాట. ఇదిగోండి, ఇలా ఎంత ముందు జాగ్రత్తగా చేశారో చూడండి. ఇవన్నీ చెప్పటానికి చాలా తేలికగానే అనిపిస్తాయి, కానీ చేసి ఇవన్నీ అమర్చే వాళ్ళకే తెలుస్తుందండి భగవంతుడు వాళ్ళకి ఎంత ఓపిక ఇచ్చారు, ఎంత సేవ చేసుకుంటున్నారు ఆ స్వామికి. ఇక ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఈ పూజా ద్రవ్యాలన్నీ ఏటికవి సపరేట్ చేసేసి అన్నీ సమయానికి అందించేలాగా రెడీ చేసి ఉంచారు. ఇక అభిషేకం మొదలవటానికి రెడీగా ఉన్నామన్నమాట. అందరము కన్నులారా చూసి ఆ కన్నయ్యని దర్శించుకుందాము, వచ్చేయండి. ఇదిగోండి, ముందుగా నీళ్ళతోనూ కూడా చేశారు. నేను ఇటు పక్కకి ఏదో తీయబోతుంటే ఇంతలో స్కిప్ అయిపోయిందండి వీడియో. ఇప్పుడు ఆవు పాలతో చేస్తున్నారండి పంచామృతాలతోటి అభిషేకం గోదాదేవికి, మన కన్నయ్యకు ఇలాగ చేస్తున్నారు చూడండి. ఎంత అదృష్టం చేసుకుంటే ఇంత కృష్ణాష్టమి పండుగ రోజున ఎంత మహద్భాగ్యం మనకు కన్నుల నిండుగా ఉందండి. ఫోన్లో కంటే విడిగా చూస్తే చాలా చాలా బాగుంది. ఎంత ఓపికగా చేస్తారో మన పూజారి గారు. అదిగో అదిగోండి వారి సతీమణి రేవతి గారు.
ఇలా అభిషేకం చేస్తూనే మంత్రాలు ఎంత బాగా చదువుతున్నారో మీరే వింటారు. చాలా అంటే చాలా బాగా చదువుతారండి. మంచి కంఠస్వరంతో మంత్రాలు చదువుతారు. నేను వేరే గుళ్ళో అయితే చూస్తాను, ఒకళ్ళు మంత్రాలు చదువుతుంటే ఒక పూజారి గారు ఇలాగా అభిషేకాలు చేస్తూ ఉంటారు. కానీ మన పూజారి గారు మంత్రాలు అభిషేకం ఒక్కరే చేస్తారండి. ఇదిగోండి చూడండి, ఇంకా పసుపుతోటి గంధంతో సుగంధ ద్రవ్యాలతో చేసిన పసుపుని ఇలాగా కృష్ణయ్యకి అలంకరిస్తున్నారు. అభిషేకం అయిన తర్వాత ఇలాగ అలంకరించి కుంకుమ బొట్లు కూడా తిరునామాలు పెట్టి మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. చూసేద్దాము ఒక్కసారి.
ఎంత బాగుందోనండి ఈరోజు. అసలు నాకైతే ఈ గుడికి వెళ్ళొచ్చిన తర్వాత మధ్యాహ్నం అసలు ఇంటికి వచ్చిన తర్వాత ఏంటో చాలా అంటే చాలా ఉత్సాహంగా అనిపించిందండి. ఎందుకంటే మన కన్నులు చూసినాయి కదా ఆ దేవుణ్ణి, అభిషేకాలని అన్నింటినీ. ఇదిగోండి ఇలాగా పువ్వులు, అర్చించే పువ్వులు, మన కన్నయ్యకు అర్చించే పువ్వులు, తులసి దళాలు, తులసి దండలు కూడా కట్టారండి. దండలు అల్లి తీసుకొచ్చారు. మందార పువ్వులు, చామంతి పువ్వులు, తులసి దళాలు, నూరు వరహాల పువ్వులు ఎన్నో అన్నీ కూడా ఆ కన్నయ్య ఆయన దగ్గరికి అందరితోటి రప్పించుకున్నారనమాట. ఈ అలంకరణ అంతా అయిన తర్వాత స్వామివారికి ధూపదీప నైవేద్యాలు ఇదిగోండి ఇలాగా హారతి ఇస్తూ మనకి కూడా హారతి ఇచ్చే హారతి చూపించారండి. కళ్ళకద్దుకుంటే చాలా మంచిదని. ఇదిగోండి మీరు కూడా స్వాముల వారిని కన్నులారా చూసి సంతోషించి ఆనందించండి. మనము కూడా స్వామివారికి ఇచ్చిన హారతిని కంటికి అద్దుకుందాము. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనో ఈ దర్శన భాగ్యం మనకి ఈరోజు ఇలాగ చూస్తున్నాము అండి. ఇంకా మళ్ళీ పసుపు నీళ్ళతో, గంధం నీళ్ళతోటి మళ్ళీ స్వామివారికి అభిషేకిస్తున్నారు. ఇంకా పూజారి గారు స్వామివారికి మంత్రాలు మంచి కంఠస్వరంతో చెప్తున్నారు. మీరు ఒకసారి వినండి.
శాంతిః. స్థిరైరంగైః తుష్టవాగం సస్తానోభిः యశేమ దేవహితం దైతో వ్రతాని పస్పసే ఇంద్రస్య యజ్ఞः సఖాః తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయः దివివ చక్షురాతతం తద్విప్రాः స్వవిపన్యవో జాగృవాం సస్యవింధతే విష్ణోర్యత్పరమం పదం. శన్నో మిత్రः సంవరుణः శన్నో భవత్వర్యమా.
అదిగోండి గర్భగుడి లోపల నుండి శ్రీ సీతారాముల వారు, లక్ష్మణస్వామి అందరూ అభిషేకాన్ని తిలకిస్తున్నారు కన్నుల నిండుగా. ఎన్నెన్ని జన్మల పుణ్యం ఈ అభిషేకం మనం తిలకించడం అని నాకైతే అనిపిస్తుందండి. ఇలా పసుపు, గంధము, కుంకుమలతోటి ఇలాగా అభిషేకము చూస్తుంటే ఎంతో ఎంతో అదృష్టం చేసుకున్నామో మనము అని నాకైతే మనసులో ఎంత పరవశమో అయిపోతుందండి. నిజంగా మీరు చెప్తే నమ్మరు, అది భక్తి భావన ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది. అలాగే మీరు చూస్తున్నారు కాబట్టి మీకు కూడా అంతే ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి అభిషేకం అంతా అయిపోయిన తర్వాత ధూపం కూడా సమర్పిస్తున్నారు స్వామివారికి, నైవేద్యం కూడా సమర్పిస్తున్నారు.
మరి ఇంత అభిషేకాలు చేయించుకుని స్వామివారు అలసిపోయారు కదా, అందుకని చెప్పి బాగా ఆకలి అవుతున్నట్టుంది. అందుకని చెప్పి నైవేద్యాలు సమర్పిస్తున్నారు. హారతి కూడా ఇస్తున్నారు. మనము కూడా హారతి ఇచ్చి హారతి దర్శనం మనం కూడా తీసుకుందాము అండి.
జై శ్రీకృష్ణ భగవాన్ కి, గోదా మాత కి, గోవిందా.
స్వాములు వారి దర్శనం చేసుకున్న వారికి, రావాలని చెప్పి రాలేకపోయిన వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి శ్రీకృష్ణుల ఆశీస్సులు అందరికీ మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాము అండి. ఇంకా తీర్థప్రసాదాలు ఇస్తున్నారు. వెన్నపూస పెట్టారండి శ్రీకృష్ణ వారికి. వెన్నపూస అంటే చాలా ఇష్టం కదా, వెన్న దొంగ శ్రీకృష్ణుడు. ఇక ఇక్కడ మా రేవతి గారు శ్రీకృష్ణాష్టకము ఎనిమిది సార్లు అందరితోటి చెప్పి పలికిస్తున్నారు.
విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం వందే కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం నీలజీవసన్నితం యాదవానాం శిరోరత్నం కృష్ణం.
ఇక ఇక్కడ నుండి మొదలవుతుందండి అసలు కదా. ఇదిగోండి, ఈ నీలం రంగు శారీ కట్టుకున్నారు కదా, ఆవిడ పేరే రంగమ్మ. ఈ గుడిలో మహా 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 సేవకురాలు. శ్రీ సీతారాముల వారికి ఈమె అల్లిన పూల దండ మెడలో రోజు ఉండాల్సిందే. ఎంత టైం అన్నా అవనివ్వండి, ఎంతో ఓపికగా చాలా శ్రద్ధతోటి భక్తితోటి పూలమాలలు అల్లి తెచ్చి సీతారాముల వారికి అందజేస్తారు. చాలా ఓపికగా చాలా చాలా బాగా అల్లుతారండి పూలదండలు. ఇదిగోండి ఈవిడే, ఈమె పేరే రంగమ్మ అండి. మనందరికీ హాయ్ చెప్తున్నారు.
చిట్టి మామ గుడిలో ఎంత సేవ చేసిద్దో చెప్తా నీ గురించి యూట్యూబ్లో. హాయ్ చెప్పు మా అమ్మ.
బాయ్ బాయ్ అమ్మా, బాయ్.
హాయ్ చెప్పమంటే బాయ్ అంటుంది.
బాగున్నావమ్మా?
ఆ, బాగున్నా.
బాగున్నా బాగున్నా.
ఇక ఈమె పేరు చిట్టెమ్మ, చిట్టెమ్మ మా అమ్మ అంటాం. ఈ గుడి ప్రాంగణం అంతా రోజు రెండు పూటలా వచ్చి మంచిగా శుభ్రం చేసి పెడుతుందండి. ఎంత ఎండ అవనివ్వండి, వాన అవనివ్వండి, రెండు పూటల వచ్చి మంచిగా చాలా అంటే చాలా నీట్గా గుడి ప్రాంగణం అంతా ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు వేస్తుందండి. చాలా సేవకురాలు ఈవిడ కూడా, మరొక భక్తురాలు. ఈ జన్మకి ఎంత పుణ్యం చేసుకున్నారో వీరిద్దరు ఈ గుడిలో సేవ చేసుకోవటానికి అని అనిపిస్తూ ఉంటుందండి నాకైతే. చిట్టమ్మ మా అమ్మ కూడా మనందరికీ హాయ్ చెప్తున్నారు. ఇంకా ఇంతలో మన కన్నయ్య గోదాదేవి పూలమాలలు వేసేసుకొని పుష్పాలంకరణ చేసేసుకొని పూలార్చనకి పూజార్చనకి చక్కగా ముస్తాబయ్యి ఎదురు చూస్తున్నారు. ఒక పక్కన ఇలాగా భక్తితో కీర్తనలు ఇవన్నీ మా రేవతి గారు అందరితోటి చెప్పిస్తున్నారు. వీరందరూ కూడా ఎంతో ఓపికగా చాలా శ్రద్ధగా వచ్చి కన్నుల నిండుగా శ్రీకృష్ణ పరమాత్మని దర్శించుకుని మన గ్రామము, మన గ్రామ ప్రజలు, పాడి పంటలు, పచ్చని పొలాలు, పిల్లా పాపలతో మంచిగా సంతోషముగా అందరము సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి మనసులో మంచి సంకల్పం చెప్పుకుంటూ ఆ కృష్ణయ్యకు చెప్పుకుంటూ మనందరము సంతోషంగా ఉండాలని సంకల్పం చేసుకున్నాము. ఇక స్వాముల వారికి నక్షత్ర హారతి ఇవ్వటానికి అన్నీ సిద్ధం చేశారు. ఇక ఇంతలో మళ్ళీ ఇంకొకసారి హనుమాన్ చాలీసా అందరి నోట పలికిస్తున్నారు మా రేవతి గారు. ఇదిగోండి నక్షత్ర హారతి దర్శనార్థం అయిన తర్వాత భగవంతుడికి ఇచ్చిన తర్వాత మనము కూడా కన్నుల నిండుగా హారతి కళ్ళకద్దుకుందాము. హారతి దర్శనం అయిన తర్వాత మన పూజారి గారు మా అందరి నోట భగవన్నామస్మరణ చేయించారు. ఈ విధముగా చూడండి, మీరు కూడా ఒకసారి భగవంతుని కన్నులారా తిలకించి దర్శనం చేసుకుని హారతిని కళ్ళకద్దుకోండి.
గోదా మాత కి, రామచంద్ర భగవాన్ కి, సీతా మాత కి.
జై.
లక్ష్మణమూర్తికి రామ భక్త హనుమాన్ కి జై.
జై. జై.
వాసుదేవ
జై వాసుదేవ.
వాసుదేవ వాసుదేవ.
వాసుదేవ. వాసుదేవ. నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు, దేవుడి గురించి చెప్పిన మాటలు ఏమైనా తప్పులు ఉంటే నన్ను మీరందరూ మన్నించి క్షమించండి. పూజారి గారు మా అందరికీ శటగోపం పెట్టి అక్షంతలు వేసి దీవించారు. తర్వాత తీర్థప్రసాదములు స్వీకరించాము. శ్రీ శ్రీ రాధాకృష్ణుల వారి, సీతారాముల వారి కృప, అనుగ్రహం, దీవెనలు ఎల్లవేళలా మనందరిపైన పరిపూర్ణంగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియో ముఖంగా పూజారి గారికి, రేవతి గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇదిగోండి మా కోలాటం గురువు గారు. సాయంత్రం కోలాటం ఉందండి. ఉట్టి కొట్టడం అన్నీ ఉన్నాయండి. పిల్లలు అందరూ కృష్ణుని వేషాలు వేసుకుని వస్తారు. ఇంకా గోపికలు అందరూ వస్తారండి. మీకు వీలైనంతలో చిన్న వీడియో చేసి షేర్ చేస్తాను. ఇంతవరకు ఇంత ఓపికగా వీడియో చివరి వరకు చూసినందుకు మీ అందరికీ మరొకసారి నా తరపున పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మన ఛానల్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు మరీ మరీ వెరీ వెరీ thank you అండి. మన ఛానల్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మరొకసారి శ్రీ రాధాకృష్ణుల వారి, సీతారాముల వారి దర్శనం చేసుకుందామండి. హరే కృష్ణ హరే రామ. ఉంటానండి. Thank you.